Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వల్లి వాళ్ళమ్మ భాగ్యం వచ్చి ఎలా అయినా సరే ఇంకా అక్కడ గొడవనంతా సర్దుమణిచి ఇంకా ఆనందరావుని కాపాడుతుంది. ఆనందరావు కూడా అమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకుంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆనందరావుని పక్కకి తీసుకొచ్చి భాగ్యమైతే, ఎవయ్యా అసలు నీకు బుద్ధుందా? అయినా నీకు ఇక్కడికి పంపిస్తే వాళ్ళింటికి ఎందుకెళ్ళావు? చూడు, సమయానికి నేను రాకపోతే పోలీసులొచ్చి మన గుట్టంతా రట్టు చేసేవాళ్ళు. అయినా ఏంటండి మీరు అని చెప్పి ఇంకా భాగ్యమైతే వాళ్ళ ఆయన్ని చెడామడ తిడుతుంది. ఆనందరావు అయితే, ఆవిడగారండి మీరు రావడం పట్టించి బతికిపోయానండి. అయినా ఆ ఎదురింటోళ్ళేంటండి అంత మూర్ఖంగా ఉన్నారు, రాత్రంతా కొడుతూనే ఉన్నారండే అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యంతో చెప్తూ ఉంటే ఇంతలో అక్కడికి వల్లి అయితే వస్తుంది. వల్లి, అమ్మోయ్ సమయానికి నువ్వు రావడం పట్టించి సరిపోయింది, లేదంటే పోలీసులు వచ్చి మన బండారం మొత్తం బయట పెట్టేస్తారేమోనని చాలా భయం వేసింది. అసలే ఆ నర్మద పోలీస్ కుక్కలాగా ఎదురు చూస్తూ ఉంది. పైగా ఆ ఎదురింటోళ్ళు ఎక్కడ అవకాశం దొరికితే మా మావయ్య గారి పరువంతా తీసేద్దామని సోతున్నారు. నాన్నారు వాళ్ళకి దొరికిపోవడం నాకు చాలా భయం వేసింది. ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. నువ్వొచ్చి కాపాడకపోతే నిజంగా నిజంగా నా కాపురం కొల్లేరైపోయేది అని చెప్పి ఇక వల్లి చెప్తూ ఉంటే దానికి భాగ్యం, చూడమ్మడు నేనుండగా నీ కాపురాన్ని అస్సలు పాడు చేయనివ్వను అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి నచ్చ చెప్తుంది. అలాగే ఆనందరావు నెత్తిన మొట్టికాయ వేస్తుంది. ఇదంతా చూసిన నర్మద షాక్ అయిపోతుంది. అంటే రాత్ర మనింటికి దొంగతనానికి వచ్చింది వల్లి వాళ్ళ నాన్నగారా? ఎంత మోసం! అసలు వీళ్ళు ఎందుకు దొంగతనం చేయాలనుకుంటున్నారు? అసలు వీళ్ళు ఈ ఇంటికి ఎందుకు వల్లిని కోడలిగా చేసుంటారు? ఇదంతా చూస్తుంటే వీళ్ళేదో పెద్ద ప్లానే చేసినట్టున్నారు అని చెప్పి నర్మద ఆలోచిస్తూ వీళ్ళు వెళ్ళేలోపు వీళ్ళనొక కంట కనిపెట్టాలి అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రామరాజైతే భాగ్యం దగ్గరకొచ్చి, చూడమ్మా చెల్లెమ్మా, నిజంగా జరిగిన దానికి మిమ్మల్ని క్షమించమని అడగాలన్నా నాకు నోరు రావట్లేదు. ఆ ఎదురింటి వాళ్ళు నా మీద కోపంతో రాత్రంతా బావగారిని ఇబ్బంది పెట్టారు. చూడండి బావగారు, మీరు మీ అమ్మాయికి సడన్ సర్ప్రైజ్ చేయాలనుకుంటే ఒక్క మాట నాతో చెప్పుండాల్సింది. అనవసరంగా ఇట్లా లేనిపోని ఇబ్బందులు పడుండేవారు కాదు అని చెప్పి ఇక రామరాజు అంటుంటే ఇంతలో నర్మద అలాగే ప్రేమ అక్కడికి వచ్చి అవునవును బాబాయ్ గారు, మీరు ఒక్క మాట చెప్పుండాల్సింది, మేము వల్లి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేసుండేవాళ్ళం అంతే కదా ప్రేమ అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో అంటుంది. ప్రేమ కూడా అవునవును, అనవసరంగా మీరు మా పుట్టింటికి వెళ్ళి మా అన్నయ్య నాన్నతో చండాలంగా ఇష్టం వచ్చినట్టు తన్నులు తిన్నారు. పైగా మా పెద్దత్త దొంగని చేసేసింది. పోలీసులు వచ్చుంటే అసలు కథ మరొకలా ఉండేది అని చెప్పి ప్రేమ అంటుంటే ఇక వేదవతి అంటే అన్నానంటారు కానీ అయినా మీరన్నా చెప్పాలి కదా వదిన గారు, మీరు ఒక్క మాట నాకు చెప్పుంటే సరిపోయేది. అమ్మ వల్లి, నీ పుట్టినరోజు ఈరోజని కనీసం ముందుగా ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటూ ఉంటే ఇక ఇంతలో చందు అవునమ్మా తన పుట్టినరోజుని నాకు కూడా తెలీదు అని అంటూ ఉంటే ఇక నర్మద అయ్యో బావగారండి, కనీసం వాళ్ళ యొక్క పుట్టినరోజు మీకు కూడా తెలీదా? ఇదేంటి మరి ఇంత విడ్డూరంగా ఉంది. అయినా వల్లి యొక్క మన ఇంటికి వచ్చే ముందు అలాగే పెళ్లి చేసుకునే ముందు తన డేట్ ఆఫ్ బర్త్ మీకు ఇచ్చుంటుంది కదా, మరి మీకు వల్లి యొక్క పుట్టినరోజు తెలియకపోవడం ఏంటి అని అంటుంటే ఇక చందు లేదు నర్మదా, నాకు వల్లి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వలేదు అని ఇక చందు ఆశ్చర్యంగా చెప్తుంటే ఇక రామరాజు కూడా అవును వల్లి డేట్ ఆఫ్ బర్త్ మాకు ఇవ్వలేదు కదా, అందుకే తన పుట్టినరోజు ఏంటో తెలియలేదు అని చెప్పి ఇక రామరాజు కూడా అంటాడు. ఒక్కసారిగా ఇక వల్లి అయితే అవునవును ఇవ్వలేదు ఇవ్వలేదు అని చెప్పి ఇక భాగ్యం వైపు చూస్తుంది. భాగ్యం, చూడండి అన్నయ్య గారు, ఈరోజు ఆ అమ్మడి పుట్టినరోజు, ఆ అమ్మడి పుట్టినరోజుని బాగా చెయ్యాలనుకున్నాం. పైగా తన పెళ్ళయిన తర్వాత మొదటిసారిగా వచ్చిన పుట్టినరోజు ఈరోజు తనని సంతోషంగా చూడాలనుకున్నాడు వాళ్ళ నాన్నగారు, కానీ ఇట్టా జరిగింది అని చెప్పి ఇక భాగ్యమైతే ఆనందరావుని ముందుకు లాగి చెబుతూ ఉంటే ఆనందరావు కూడా అవునవును నా పని రోట్లో దంచిన పచ్చిమిరపకాయలాగా అయిపోయింది అని చెప్పి ఇక ఆనందరావు చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో నర్మద అయితే ఇప్పుడైనా సరే వల్లి యొక్క పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి. బాబాయ్ గారు, మీరు వల్లి యొక్క పుట్టినరోజు వేడుకల్ని చేయటానికే కదా ఇట్లా సడన్ సర్ప్రైజ్ చేయాలని వచ్చారు, మరి ఇంకెందుకు ఆలస్యం, చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి ఇక నర్మద అయితే ఆనందరావుని అంటూ ఉంటే ఆనందరావు అవునవును అని చెప్పి ఇంకా భాగ్యం వైపు చూస్తాడు. భాగ్యం, ఈ నర్మద ప్రతిసారి నాకు పంట కింద రాయిలాగా ఇబ్బంది పెడుతూనే ఉంది. ఈ నర్మదకి ఏదో ఒకటి చెయ్యాలి.
సాయంత్రం ఇంటికి వెళ్ళేలోపు ఈ నర్మద పని పడతాను అని చెప్పి ఇంకా భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న ప్రేమ, అవును బాబాయ్ గారండి, మీరు వల్లి అక్కకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి ఇట్లాంటి గెటప్లో రావడం ఎందుకు? నార్మల్గానే రావచ్చు కదా. అయినా ఇలా దొంగోళ్ళలో గెటప్ వేసుకుని వస్తే చూసేవాళ్ళు దొంగ అనుకోపోతే ఇంకేమనుకుంటారు బాబాయ్ గారు? అసలు మీరు మంకీ క్యాప్ ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పి ఇక ప్రేమ అయితే లేనిపోని అనుమానాల్ని లేపుతుంది. ఒక్కసారిగా రామరాజు, అవును అవును బావగారు, మీరు వల్లి పుట్టినరోజుకి తనకి సర్ప్రైజ్ ఇవ్వాలి అన్నారు, కానీ ఇట్లా దొంగోళ్ళ గెటప్ వేసుకురావడం ఎందుకు? ఎప్పట్లాగే రావచ్చు కదా అని చెప్పి ఇక రామరాజు కూడా అడుగుతాడు. ఆ మాటలకి భాగ్యం తడబడుతూ, కావాలని వీళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని ఈయన దగ్గర ఇరికిచ్చేస్తున్నారు అని చెప్పి ఇంకా భాగ్యమైతే తన మనసులో అనుకుంటూ, అయ్ బాబాయ్ అలా కాదన్నయ్య గారు, మరేమోనండి మా అమ్మాయికి పుట్టినరోజు వేడుకలు చెయ్యాలంటే తనకి చెప్పి చేస్తే ఏం మజా ఉంటుంది, అందుకే చెప్పకుండా చేయడానికి ఆయన ఈ రకంగా వచ్చారు, అంతే కదండి అంతే కదండి అని చెప్పి ఇక భాగ్యమైతే మాట మారుస్తుంది. సరే సరే, మాటలతోనే కాలక్షేపం చేసేస్తారా ఏంటి, మరి అక్క పుట్టినరోజుకి ఏం పార్టీ ఇస్తున్నారు అని చెప్పి ఇక నర్మద భాగ్యాన్ని అడుగుతూ ఉంటుంది. భాగ్యం, ఇదేంటిది, ఈ అమ్మాయి ఇప్పుడు కొంపతీసి మమ్మల్ని 5 స్టార్ హోటల్కి తీసుకెళ్ళమంటదా ఏంటి అన్నట్టుగా భయపడుతూ ఉంటే పక్కన ఉన్న ప్రేమ, అక్క అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, వాళ్ళ రేంజ్కి మినిమం 5 స్టార్ హోటల్లోనే వాళ్ళ యొక్క పుట్టినరోజు వేడుకల్ని చేస్తారు, ఇట్లా సింపుల్గా ఇంట్లో చేసేస్తే ఏముంటుంది, పైగా వల్లి అక్కంటే వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మకి బోలెడంత ఇష్టం మరి అని చెప్పి ఇంకా ప్రేమ అయితే నర్మదతో అంటుంది. నర్మద, అవునవును వల్లి అక్క పుట్టినరోజుని 5 స్టార్ హోటల్లోనే చేస్తారు అని చెప్పి భాగ్యం వైపు చూస్తూ ఉంటే ఇక వల్లి, ఏమొద్దు, నా పుట్టినరోజుని మనింట్లోనే మీ అందరితో కలిసి సంతోషంగా జరుపుకోవాలనుంది, ముఖ్యంగా ఈ రోజంతా బా నా పక్కనే ఉంటే నాకు ఇంకా సంతోషం అని చెప్పి చందు చేతిని పట్టుకుని ఇక వల్లి తన భుజం మీద తల వాల్చుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంతలో వేదవతి వచ్చి ముందుగా అందరికీ పాయసాన్ని చేసుకొస్తాను అని చెప్పి ఇంకా వేదవతి లోపలికి వెళ్తుంది. అలాగే భాగ్యమైతే, అన్నయ్య గారు మేము సాయంత్రానికల్లా వచ్చేస్తాము అని చెప్పి ఇంకా ఆనందరావుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నర్మద అలాగే ప్రేమ ఇద్దరు అడ్డం పడి, అదేంటి పిన్ని అలా వెళ్ళిపోతానంటారేంటి, మీరు వల్లి యొక్క పుట్టినరోజుని సంతోషంగా చేయాలనుకున్న వాళ్ళు ఇలా అకస్మాత్తుగా వెళ్ళిపోవడం ఏంటి అని అంటుంటే, చూడమ్ముడు మేము వెళ్ళిపోతామనట్లేదు, కూతంతా ఇంటికెళ్ళి రెడీలై వస్తాము, సాయంత్రం కదా అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మదతో చెబుతూ ఉంటుంది. నర్మద, అదేం కుదరదు, మీరు ఈరోజు ఇక్కడే ఉండాలి, అంతా పూర్తయ్యే వరకు మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇంకా నర్మద అయితే వాళ్ళని అక్కడే ఉంచుతుంది. ఇది ఇలా ఉండగా ఇక సేట్ అయితే చందుకి ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఇక చందు ఆ ఫంక్షన్ హడావుడిలో పడి తన ఫోన్ని లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేస్తాడు. ఇక సేటుకైతే చాలా కోపం వస్తుంది. ఇంకా సేటు చాలా ఆవేశంగా ఇంటికైతే వస్తాడు. సేటుని చూసిన ధీరజ్ అలాగే సాగర్, ఇదేంట్రా సేటు ఇక్కడికి వస్తున్నాడు, అయినా సేటుకి ఇంట్లో ఏం పని అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఇక సేటు దగ్గరికి వెళ్తారు. ఆగండి ఆగండి సేటు, ఏంటి ఏకంగా లోపలికే వచ్చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు పిలిచారు అని అంటూ ఉంటే ఇక ఆ సేటు, చూడండి బాబు, నేను వచ్చింది రామారాజు గారిని కలవడానికి అని అంటుంటే ఇక వెంటనే తిరుపతి అక్కడికి ఎంటర్ అయ్యి, ఓ సేటు నువ్వా, ఆయన నీ దగ్గర ఎవరు డబ్బులు అప్పు తీసుకోలేదే, నీకు ఎవరన్నా బాకీ ఉంటేనే కదా నువ్వు వాళ్ళింటికి వెళ్ళేది, మామూలుగా అయితే నువ్వు రావు కదా, మరి నువ్విక్కడికి ఎందుకొచ్చావు? విన్నాను నువ్వు మా బావ కోసం వచ్చానని, కానీ మా బావతో నీకేం పని అని చెప్పి ఇక తిరుపతి అయితే సేటుని మాటల్లో పెట్టి అడుగుతూ ఉంటాడు. ఇక సేటైతే, చూడండి నేను రామరాజు గారితోనే మాట్లాడతాను, ఎవరితోని మాట్లాడను అని చెప్పి ఇక సేటైతే వాళ్ళందరినీ కాదని లోపలికెళ్తుంటే ఇంకా నర్మద సేటుకి ఎదురొస్తుంది. ఆ రోజు సేటు చందుని బెదిరిస్తున్నట్టు అలాగే చందు సేటుని బ్రతమలాడుతున్న సంగతిని గుర్తు చేసుకుని ఇంకా నర్మద అయితే, ఏమండి మీరు ఆ రోజు మా బావగారిని కలవడానికి వచ్చారు కదా, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంటే, చూడమ్మా నేను ఆ రోజు చంద్రశేఖర్ని కలవడానికి వచ్చాను, కానీ ఆ రోజు అతను చెప్పింది వేరు, నేను వచ్చింది వేరు, కానీ ఇప్పుడు నేను రామరాజు గారితో మాట్లాడడానికి వచ్చాను, కొంచెం ఆయన్ని పిలుస్తారా అని అంటుంటే ఇక నర్మద అయితే సేటుని, చూడండి సేటు మీరక్కడ కూర్చోండి, మావయ్య గారు వస్తారు పదండి అని చెప్పి ఇక ఒక ప్లేస్లో కూర్చోపెట్టి, చూడండి మీరు ఆ రోజు ఎందుకు వచ్చారో నాకైతే తెలీదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే మీరు మా బావగారి గురించి ఏదో మా మావయ్య గారితో చెప్పాలని వచ్చారని అర్థమవుతుంది. చూడండి నేను కూడా ఈ ఇంటి మనిషినే, పైగా మీరు దేని గురించో మా బావగారిని బెదిరిస్తున్నారు అని అంటుంటే ఒక్కసారిగా సేటు కోపంగా లేచి, ఏంటమ్మా ఏమీ మాట్లాడుతున్నావు? నేను అతన్ని బెదిరించడం ఏంటి? అతను నన్ను మోసం చేసి 10 లక్షలు తీసుకున్నాడు. ఆ డబ్బు అడిగితే ఇవాళ ఇస్తా రేపు ఇస్తా అని రోజు మాట దాటేస్తున్నాడు. పైగా చెల్లని చెక్కు ఇచ్చి నన్ను మోసం చేశాడు. ఒక్కరోజు గడువడిగాడు. పోనీలే కదా రామరాజు గారి కొడుకు కదా అని చెప్పి నమ్మకంతో వారం రోజులు గడువు ఇచ్చాను. వారమైనా అతను నా డబ్బు నాకు ఇవ్వలేదు అని చెప్పి ఇక సేటైతే జరిగిందంతా నర్మదకి చెప్తాడు. ఒక్కసారిగా నర్మద జరిగిందంతా విని షాక్ అయిపోతుంది. ఏంటి మీకు మా బావగారు 10 లక్షలు ఇవ్వాలా అని అంటుంటే, అవునమ్మా అవును, ఈ విషయం గురించి వాళ్ళ నాన్నగారికి చెప్పొద్దు అన్నారు. పోనీలే రామరాజు గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారు, అతని కొడుకులు కూడా అలాగే ఉంటారన్న నమ్మకంతో అతనికి 10 లక్షలు ఇచ్చాను. పెళ్లి ఖర్చుల కోసం అంతలా ఇబ్బంది పడుతున్నాడని కనీసం ప్రూఫ్స్ కూడా ఏమీ లేకుండా ఇచ్చాను. కానీ ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక సేటు అయితే జరిగిందంతా నర్మదకి చెప్తాడు. ఇక నర్మదకి మొదటి నుంచి జరిగినవన్నీ గుర్తొస్తాయి. ఇంకా వల్లి వాళ్ళ చెల్లి వచ్చినప్పుడు వల్లి వాళ్ళమ్మతో చెప్పి వాళ్ళమ్మ గురించి చెప్తూ వాళ్ళ చెల్లితో 10 లక్షల గురించి గుర్తొచ్చినప్పుడల్లా భయం వేస్తుందని ఇంకా ఏడుస్తున్న సంగతి. అలాగే ఇక భాగ్యాన్ని అలాగే ఆనందరావుని అడ్డుపడి అడుగుతూ ఉంటారు. వాళ్ళైతే అదటమ్మాయి వచ్చేస్తామని చెప్తున్నాం కదా అని అనుకుంటూ కంగారుగా బయటికి వెళ్తుంటే, ఆగండి పిన్ని ఆగండి అని చెప్పి ఇక వాళ్ళ వెంటే పడుతూ, నర్మదా అసలు మీరు మీ నీ కూతుర్ని ఈ ఇంటికి కోడలుగా ఎందుకు చేశారు అని అడగడంతో ఒక్కసారిగా భాగ్యం షాక్ అయిపోతుంది. ఆ ఆనందరావు అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, రాత్రి దొంగతనానికి వచ్చింది నేనేనని ఈ అమ్మాయికి తెలిసిపోయినట్టుంది అని చెప్పి ఇక ఆనందరావు అయితే భయపడుతూ భాగ్యం వైపు చూస్తాడు. భాగ్యం, సుడమ్మాయి సుడు, నువ్వు మనసులో ఏదో కోపాన్ని ఎట్టేసుకుని ఇట్టా మమ్మల్ని అడగడం ఏ మాత్రం కూడా బాగాలేదు. ఆయన ఎవరైనా ఒక ఇంటికి కోడలుగా ఎందుకు చేస్తారు? ఆ అమ్మాయి తన భర్తతో కలిసి సంతోషంగా ఉంటుందని. అయినా నువ్వు కూడా ఈ ఇంటికి కోడలుగా వచ్చావు కదా, ఎందుకొచ్చావో నీకు తెలీదా ఏంటి అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మదని అడుగుతుంటే, చాలు చాలు, ఇంకా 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 మోసాలు చేసి ఎవరి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు? చూడండి, మీ మాయ మాటలతో మోసాలతో చందు బావగారి దగ్గర 10 లక్షలు అప్పు తీసుకున్నారు. దానికోసం ఆయన ఎంతలా టెన్షన్ పడుతున్నారో తెలుసా మీకు అని చెప్పి ఇక నర్మద అయితే భాగ్యాన్ని అలాగే ఆనందరావుని నిలదీస్తుంది. ఒక్కసారిగా భాగ్యం షాక్ అయిపోతుంది. ఇక భాగ్యం అయితే నువ్వు మనసులో ఏదో ఎట్టేసుకుని ఇట లేనిపోని నిందలు మా మీదేస్తే సూత్తూ ఊరుకుంటామనుకుంటున్నావా ఏంటి? అయినా అల్లుడు గారి దగ్గర 10 లక్షలు మేమెందుకు తీసుకుంటాం అని అంటుంటే, చాలు చాలు ఇంకా ఆపండి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? 10 లక్షలు అప్పు తీసుకుని బావగారికి ఇవ్వకుండా ఒక పనికి మాలిన చెక్కిచ్చి ఆయన్ని ఆ సేటు దగ్గర అవమానపడేలా చేశారు. ఆ సేటు ఇప్పుడు ఇంటికొచ్చి నానా గొడవ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇంటికొచ్చి మావయ్య గారితో మాట్లాడాలి అనుకుంటున్నారు. నేను సమయానికి ఆ సేటును చూశాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఆ సేటెళ్ళి మావయ్య గారితో జరిగిందంతా చెప్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా అని అంటుంటే, చూడమ్మాయి, నువ్వు ఏదేదో చెప్పి నువ్వు మమ్మల్ని భయపెట్టాలని సూతున్నట్టున్నావు. చూడు, మాకు 10 లక్షల గురించి ఏం తెలీదు, మేము ఇంటికెళ్ళాలి, ఆయన గారండి పదండి అని చెప్పి ఇక భాగ్యమైతే భయపడుతూ ఆనందరావుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ అయితే, అదేంటక్క వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు ఆ సేటు డబ్బులు ఇవ్వకపోతే ఊరుకుంటున్నట్టున్నాడు కదా, మరి ఏం చేస్తాం అని అంటుంటే, అది కాదు పద అని చెప్పి ఇక ప్రేమని తీసుకుని వల్లి గదిలోకి వెళ్తుంది. అక్కడ వల్లి ఒక్కతే అద్దం ముందు కూర్చుని సింగారించుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే, చాలా బాగా రెడీ అయ్యావక్క, నిజంగా నువ్వు చూడటానికి చాలా బాగున్నావు అని అంటుంటే, ఇక వల్లి, ఏంటి నువ్వు నన్ను పొగుడుతున్నావా, ఇదంతా నిజమేనా అని చెప్పి ఇక వల్లి అయితే నగలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా నర్మద, చూడు, నువ్వు బావగారిని మోసం చేసి 10 లక్షలు అప్పు తీసుకున్నావు, కానీ ఆ 10 లక్షల గురించి బావగారు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత రిస్క్, ఎంత టెన్షన్ అనుభవిస్తున్నారో నీకు తెలీదా అని అడగడంతో ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. అలాగే తన చేతిలో ఉన్న నగని ఒక్కసారిగా కిందకి జారొదిలేస్తుంది. అలా వదిలేసిన నగని ప్రేమ పట్టుకుంటుంది. ఇక నర్మద, చూడు, నువ్వు ఇంటికి కోడలుగా ఎందుకు అడుగుపెట్టావో నాకైతే తెలీదు, కానీ నువ్వు బావగారిని మోసం చేసి ఆయన్ని ఇబ్బందుల్లో పడేసి ఏం సాధించాలనుకుంటున్నావు? నిన్న రాత్రి మీ నాన్నగారిని దొంగతనానికి పంపించావు, ఇప్పుడేమో ఏమీ ఎరగనట్టు నువ్వు మీ అమ్మ కలిసి కథలల్లుతున్నారు అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా వల్లి, అయ్ బాబాయ్, ఈ నర్మదకి నా గురించి అన్ని నిజాలు తెలిసిపోయినట్టుకున్నాయి, ఇప్పుడు నేను ఏం చేసేది అని చెప్పి ఇక వల్లి భయపడుతూ, సుడు, నువ్వు లేనిపోని నిందలు నా మీదేసి నన్ను నా కాపురాన్ని నాశనం చేయాలని చూస్తున్నావేమో. సుడు, అట్టంటిదేదీ లేదు. మనసులో ఏదో పెట్టుకుని నువ్వు ఇట్లా నా మీద లేనిపోని అబండాలేస్తున్నావు. సుడు, ఇంకా ఇట్టాగే నన్ను ఇబ్బంది పెడితే నేను ఇప్పుడే ఇప్పుడే మావయ్య గారితో చెప్తాను అని అంటుంటే ఇక నర్మదా, ఓ మావయ్య గారితో చెప్తావా, సరే పద చెప్దు పద అని చెప్పి ఇక వల్లి చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఇక వెనక నుంచి ప్రేమ అక్క అని పిలుస్తూ ఉంటే ఇంకా నర్మదా, నువ్వాగు ప్రేమ, ఈరోజు ఈ వల్లి బండారం మొత్తం బయట పెట్టాల్సిందే అని అంటుంటే అది అది కాదక్కా, ఒక్కసారి ఈ హారం చూడు అని చెప్పి ఇక ప్రేమ తన హారాన్ని నర్మదకి చూపిస్తుంది. ఒక్కసారిగా నర్మద హారం చూసి షాక్ అయిపోతుంది. ఇక వల్లి అయితే అయ్ బాబోయ్, ఈ నర్మదొచ్చిన టెన్షన్లో ఈ ప్రేమ హారాన్ని బయటెట్టేశాను. ఇప్పుడు ఈ ప్రేమ దాని హారాన్ని గుర్తుపట్టేసినట్టుంది. ఇప్పుడు నేను ఏం చెప్పాలి భగవంతుడా అని చెప్పి ఇక వల్లి అయితే ఇంకా భయపడుతూ ఉంటుంది. ఇంతలో వేదవతి అక్కడికొచ్చి, అమ్మాయి వల్లి ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా, నువ్వు పెద్దోడు గుడికి వెళ్ళాలని చెప్పాను కదా అని చెప్పి ఇక పక్కకి తిరిగి చూడటంతో ప్రేమ చేతిలో హారాన్ని చూస్తుంది. ఇక వేదవతి అయితే, ప్రేమ, ఆ రోజు నీ నగలన్నీ మీ పుట్టింటికి పంపించేయమని చెప్పాను కదా, నువ్వు నగలన్నీ ఇవ్వలేదా, ఇప్పుడు దేన్నెందుకు ఉంచావు, మీ మావయ్య గారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అని అంటుంటే ఇక ప్రేమ, అత్త నేను నగలన్నీ ఆ రోజు బాబాయ్తో పంపించేశాను, కానీ ఇది ఇది వల్లి దగ్గరుంది, వల్లి అక్క దగ్గరుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వల్లి అయితే, అయ్య బాబోయ్, ఈ ప్రేమ నన్ను ఇరికించేసింది అని చెప్పి భయపడుతూ, మరేమో అత్తయ్యగారండి ప్రేమ దగ్గరున్నలాంటి నగే నా దగ్గర కూడా ఉందండే అని అంటుంటే ఇంకా వేదవతి చాలా కోపంగా వల్లి చంప చెల్లు అనిపిస్తుంది. నోర్ముయ్, నువ్వు పెళ్ళయ్యి ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నీ నగలన్నీ చూశాను, నీ నగలు అన్నీ నాకు తెలుసు, ఇది ప్రేమ నగ, నువ్వు నగలు మార్చావా లేక అనుకోకుండా ప్రేమ నగ నీ నగల్లో కలిసిపోయిందా అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లిని నిలదీస్తుంది. వల్లి అటు డబ్బు విషయంలో, ఇటు వాళ్ళ నాన్న దొంగ విషయంలో, అలాగే ఇక ఆ సేటు విషయంలో, నగల విషయంలో అన్నింటిలో ఇలా ఇరుక్కుపోతానని అస్సలు అనుకోలేదు. వల్లి చుట్టూ గోతులో ఫుల్లుగా మునిగిపోయింది. ఇక వల్లి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో